ఎట్లా ఉన్నాయి రే రేట్లు ఎట్లా ఉన్నాయి రేట్లు?
అయిపోయింది మన రేటు రీజనబుల్ ఉంది మార్కెట్ కన్నా. ఏమన్నా మనకు అడర్ గిట్ట ఏమన్నా ఖరాబ్ అయితే గిట్ట గీద ఎక్స్చేంజ్ అవుతుంది, పాలు రాకపోయినా.
చాలా మందికి అయితే ఈ బ్రీడ్ గురించి తెలుసు. ఇది పన్నెండు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడైతే గేదెలు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం ఇస్తుంటాము. ఇక్కడైతే మీరు వచ్చి తీసుకోండి, బలవంతం అయితే ఎవ్వరు చేయరండి. ఇక్కడ dairyfarm వాళ్ళు చేయరు, మేము చేయం. మీకు నచ్చితేనే తీసుకోండి. మూడు పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకోండి, రేట్లు ఓకే అనుకుంటేనే తీసుకోండి. చూసుకోవచ్చు, రెండు పళ్ళ మీద ఉందని చెప్తా, రెండు పళ్ళ మీద ఉందండి బుల్ వచ్చేసి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కూడా పెద్ద గోల్కొండలో ఉన్నామండి. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది వీళ్ళ ఫామ్ అయితే. నమస్తే భయ్యా, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే, నా పేరు మొహమ్మద్ అబ్దుల్ జైద్.
ఎక్కడ మీ ఫామ్ ఎక్కడండి?
నాది ఫామ్ తుర్కయాంజాల్లో ఉన్నది.
తుర్కయాంజాల్లో ఉంది. మీరు ఇక్కడ ఎక్కడ ఏ ఫామ్కి వచ్చారు ఇక్కడ?
ఇక్కడ haryana murra డైరీ ఫామ్కి వచ్చాను.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఉంది వీళ్ళు వీళ్ళు చెప్పే విధానం అయితే మీరు చూసుకునే గేదెలకి ఎట్లా ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు?
గేదెలు అయితే నేను చూసి మంచిగా సెలెక్ట్ చేసుకున్నాను. వీళ్ళతోటి ఫస్ట్ గిట్ట ఒక బిజినెస్ చేసిన one month back.
Okay, first తీసుకుపోయిరా ఫస్ట్?
అది నాకు అది నాకు ట్వెల్వ్ లీటర్ పాసింగ్ ఇచ్చినారు.
ఓకే, అవి ఎట్లా ఉన్నాయి? ఓకే,
ఫెసిలిటీస్ గిట్ట బాగున్నాయి.
బాగున్నాయి.
ఫెసి మనకు పాలు చూపించే లేబర్ వెళ్తున్నారు.
ఓకే
ఏమన్నా ఏదైనా గీతే ఏమన్నా ఏమన్నా తక్కువ వస్తే ఏమన్నా మనకు అడర్ గిట్ట ఏమన్నా ఖరాబ్ అయితే గిట్ట గీత ఎక్స్చేంజ్ అవుతుంది, పాలు రాకపోయినా గీత ఎక్స్చేంజ్ చేస్తున్నారు. ఫెసిలిటీస్ అయితే నెంబర్ వన్ ఉన్నాయి. ఇంకా గీదెలు గిట్టంగా మనకు ఒకవేళ వీళ్ళతోటి డైరెక్ట్ గిట్ట తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్లో మనకు గీదెలు ఏవన్ వస్తున్నాయి. దాంట్లో మన క్వాలిటీ గీదెల క్వాలిటీ తగ్గుతలేదు, మంచి తినిపించి చేసి తెస్తున్నారు. మళ్ళీ ఇంకొక ఇప్పుడు ఇప్పుడు ఇవాళనే మళ్ళీ ఒక పదకొండు గీదెలు తీసుకున్నాను. ఒక పది బర్రెలు ఒక ఫుల్గా తీసుకున్నాను.
ఓకే, లాస్ట్ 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 ఎన్ని తీసుకున్నారు ఫస్ట్ టైం?
ఫస్ట్ టైం ఒక లోడ్ తీసుకున్నాను వన్ Month back.
లోడ్ తీసుకున్నారు. Okay, అవన్నీ కూడా చెప్పిన పాలు ఇస్తున్నాయా?
చెప్పిన పాలు ఇస్తున్నాయి.
ఇచ్చినాయి. ఓకే, అవి బాగున్నాయి కాబట్టి మళ్ళీ ఒకసారి వచ్చారు మీరు.
ఫెస్
ఇప్పుడు ఇప్పుడు ఎన్ని పదా
ఇప్పుడు పది లీటర్ల గ్యారంటీ లోడ్ మాట్లాడుకున్నాను.
మాట్లాడుతూ పది గేదెలకు లోడ్ అయితే మాట్లాడుతున్నారు.
మాట్లాడుకున్నాను.
అయిపోయిందా మొత్తం? అయిపోయిందా?
అయిపోయింది, డీల్ అయిపోయింది. మన రేటు రీజనబుల్ ఉంది మార్కెట్ కన్నా, అప్రోచ్ కావచ్చు.
ఎట్లా ఉన్నాయి రే రేట్లు? ఎట్లా ఉన్నాయి రేట్లు? ఓకే,
ఫెసిలిటీస్ చెప్పిన మాట మీద గిటంగా మంచిగా ఉన్నారు. ఈ గీదెలు అన్నీ తీసుకున్నాను. ఇవాళ వచ్చిన లోడు తీసుకున్నాను.
ఇవన్నీ తీసుకున్నారా మీరు? ఓకే ఓకే, milk గ్యారెంటీ ఏమైనా ఇచ్చారా?
milk గ్యారంటీ గీదకు పది లీటర్ల గ్యారంటీ ఇచ్చినారు.
పది లీటర్లు ఇచ్చినారా? ఓకే, పది లీటర్లు ఇచ్చారు. ఇంటికి పోయినాక ఏమైనా గ్యారెంటీ ఇచ్చారా? ఇంటి గ్యారెంటీ ఏమన్నా?
ఇంటికి పోయినాక ఒకవేళ రాకుంటే ఆ పది లీటర్లు గీదె ఎక్స్చేంజ్ చేస్తారని అన్నారు. నేను పది గీదెలు ఒక బుల్ తీసుకున్నాను.
బుల్ తీసుకున్నారు. ఓకే, ఒకసారి ఇవ ఇవన్నీ ఏమైనా?
ఇక్కడ ఇవి తీసుకున్నాను, ప్లస్ మళ్ళీ ఈ గీదెలు తీసుకున్నాను.
ఓకే, ఇక్కడ కనబడుతున్న గేదెలు అయితే తీసుకున్నారని చెప్తున్నారు మనకి. మొత్తం కూడా టెన్ బఫెలోస్ అయితే తీసుకున్నారని. అన్నిటి అన్నిటికీ హైయెస్ట్ milk ఎంత అని చెప్పారు మీకు?
టెన్ లీటర్స్ కెపాసిటీ ఇచ్చినారు బుల్ ఒక బఫెలోకి
ఓకే, ఒక buffalo అయితే పది లీటర్లు అయితే గ్యారంటీ ఇచ్చినారు.
గ్యారంటీ.
ఏమన్నా తేడా వస్తే మళ్ళీ రిటర్న్ తీసుకుంటున్నారా?
రిటర్న్ ఎక్స్చేంజ్ చేస్తారని అన్నారు.
చేస్తున్నారా? ఓకే. ఇదివరకు మీరు చెప్పిన ఓకే అయిందా? అక్కడ వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయి ఇప్పుడు ఇంటికాడ
ఇస్తున్నాయి. ట్వెల్వ్ గ్యారంటీ ఇచ్చినారు కానీ ట్వెల్వ్ ప్లస్ ఇవి గిట్ట పది అన్నారు, పది ప్లస్ గ్యారంటీ చూపిస్తాను అన్నారు.
చూపిస్తా అన్నారు. ఓకే, ఇప్పుడు మీరు చూసుకుంటారా? పాలు చూసుకుంటారా ఇక్కడ, లేకపోతే ఇంటికి తీసుకెళ్తారా?
ఇప్పుడైతే పాలు చూసుకొని పోతాం.
పాలు చూసుకొని వాళ్ళు చెప్పిన ఇస్తున్నాయి లేదా చూసుకొని మళ్ళీ రేపు తీసుకుంటారు, అంతే కదా?
తీసుకొని డీల్ అయితే అయిపోయింది మనకు ఫిక్స్, మనం తీసుకుని వెళ్ళిపోతాం.
డీల్ ఓకే. ప్రైజులు రీజనబుల్గా ఉన్నాయి. ఒకసారి అజయ్ భాయ్, ఒకసారి మనం రవీందర్ భాయ్ గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు? ఎట్లా అంటే వాళ్ళు చెప్పింది ఏమైనా తగ్గించారా లేకపోతే ఫిక్స్ చేశారా రేట్లు?
లే నెగోషియేషన్ ఉంది మన దగ్గర, రవీందర్ భాయ్ల ఫామ్లో ఉంది మనకు నెగోషియేషన్. ఇట్లా లేదు పార్టీకి మోసం చేసే ఆ విధానం లేదు.
లేదు. okay
ఏ వన్ క్వాలిటీ ఏ క్వాలిటీ అయితే చెప్తున్నారో అది ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే. మీరు రైతులకు వచ్చే మా రైతులు ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసే వాళ్ళకి మీరేం చెప్తారు అయ్యా?
రావచ్చు, ఉండి చూడవచ్చు, పాలు చూసి తీసుకెళ్ళవచ్చు. ఇప్పుడు నాదైతే లోకల్ అయితే వచ్చి చూసుకొని పోతున్నాను.
మీకు ఎన్ని భయ ఎన్ని ఉన్నాయి ఇంటికాడ గేదెలు మొత్తం?
నాకు పది ఉన్నాయి ఇప్పుడు.
పది. ఓకే, ఈ ఈ పది తీసుకోండి లోకల్.
ఇది ఇవి ఒక లోడ్ తీసుకున్నాను.
ఓకే ఓకే. ఎన్ని లీటర్లను గ్యారంటీ ఇచ్చారా ఈ పది గేదెల మీద?
పది గీతల మీద హండ్రెడ్ ప్లస్ గ్యారంటీ ఇచ్చిన, hundred to one ten plus guarantee వచ్చింది మనకు.
గ్యారంటీ ఇచ్చారు. ఓకే, ఇప్పుడైతే చూసుకుంటున్నారు మినిమం ఒక గేదెకైతే టెన్ అయితే మినిమం.
టెన్ అయితే మినిమం మనకు, టెన్ అయితే మినిమం గీత గ్యారంటీ ఇస్తున్నాం.
ఓకే, ఇస్తున్నారు. Okay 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 thank you భయ్యా.
Thank you.
ఈ haryana నుంచి అయితే మనకి గేదెలు లోడ్ దిగాయని చెప్పారు. ఎన్ని గేదెలు దిగాయి, వాటి milk కెపాసిటీ ఎంత, వాటి రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే భయ్యా, కైసే భాయ్?
नमस्ते भैया। अच्छे हूँ भैया।
అభి वो कितना लोड आया वो haryana से?
अभी आज सुबह एक लोड आया।
एक लोड आया।
हाँ, एक लोड तीन चार दिन पहले आया था।
अच्छा, अभी कितना पैसे है सेल के लिए?
अभी बीस भैंस सेल के लिए।
बीस पैसे।
हाँ,
ఓకే, ఇరవై గేదెలు అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు అండి. పెద్ద గోల్కొండ డైరీ ఫామ్లో ఉన్నాం. డైరీ కా నామ్ బతాయి ఏక్ బార్.
Dairy Haryana Murrah dairy farm.
Haryana Murrah dairy ఫామ్లో ఉన్నాం ప్రజెంట్. ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ అయితే చాలా haryana నుంచి అయితే గేదెలు తీసుకొచ్చి ఇక్కడ అయితే సేల్ చేస్తుంటారు. భయ్యా భయ్యా అవి ఓకే, స్టార్టింగ్ ప్రైస్ కిత్నా है, दूध का కెపాసిటీ క్యా है?
दूध का कैपेसिटी तो सत्रह से अठारह लीटर तक का है।
ఓకే
हाँ, कोई पंद्रह लीटर का है।
ఓకే
अभी वन थर्टी फाइव से वन सिक्सटी तक है।
ఓకే. లక్ష ముప్పై ఐదు వేల నుంచి అయితే లక్ష అరవై వేల వరకు ఉంటుందని చెప్తారు. పదిహేడు పదహారు లీటర్ల పాలు ఇచ్చాయని చెప్తున్నారు. పదిహేను కూడా
दूध अभी बारह बारह लीटर तो तैयार है भैंसों में।
తయారు. ఓకే, అభి
हाँ, बारह से स्टार्टिंग है, लास्ट अभी पंद्रह तक है। पंद्रह लीटर भी दूध तैयार है।
पंद्रह तक। ओके, वो किसानों को कुछ गारंटी है क्या आपके?
हाँ, गारंटी इधर आओ, दो टाइम देखो, तीन टाइम देखो, चार टाइम देखो, जब तक संतुष्टि ना हो तब तक देखो। दो टाइम तीन टाइम निकाल के लेके जाओ।
ओके ఓకే, ఇక్కడ పాలు చూసుకొని చూసుకోండి అని చెప్పి రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఇక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకైతే రవీంద్ర భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది. భయ్యా ఏకేక్ బైసే బతాయేనా? ఇక్కడైతే రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా రవీంద్ర భాయ్ అయితే చెప్పడం జరుగుతుంది కదా. చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయండి. మొత్తం లోడ్ తీసుకోవడానికి కూడా రైతులు అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు చూసుకోవడానికి. ఇప్పుడు సాయంత్రం కాబట్టి పాలు చెక్ చేసుకుంటారు. ఈ రోజు ఉదయం సాయంత్రం మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేస్తారు. భయ్యా భైసే డీటెయిల్స్ బతాయేనా?
भैया ये सेकंड टाइम का है।
సెకండ్ టైమర్ పాడియే.
हाँ नीचे पाड़ी है। हाँ इसमें अभी बारह से तेरह लीटर दूध तैयार है।
అభి అభి కిత్నా దూద్ దియా?
अभी बारह से तेरह लीटर दूध तैयार है।
ఓకే, పన్నెండు పదమూడు లీటర్లు అయితే పాలైతే పాలైతే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. దో సెకండ్ లాక్టేషన్ కే భాయ్?
हाँ ये सेकंड का है
సెకండ్ టైమరే. ఇప్పుడు చూసుకోవచ్చు. మనకి క్వాలిటీని బట్టి వాళ్ళు చెప్పడం కాదు, మీరు చెప్పడం కాదు, మీరు చూసుకోండి. దీని అడ్డర్ క్వాలిటీ చాలా బాగుంది, తీసుకొస్తున్నారు. భయ్యా ఏ భైంసా డీటెయిల్స్ బతాయేనా?
भैया, ये थर्ड का है।
థర్డ్ లాక్టేషన్, మూడో ఈత గేదె ఇది. దూద్ కా కెపాసిటీ భాయ్?
दूध का कैपेसिटी का सत्रह से अठारह लीटर का है।
ఓకే, పదిహేడు పద్దెనిమిది లీటర్లు పాలు ఇచ్చేదని చెప్తున్నారు. అభి కిత్నా దియా దూద్?
अभी इसमें तेरह लीटर दूध तैयार है।
పదమూడు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి. రైతులు అయితే చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఇక్కడైతే గేదెలు ఉన్నాయనే ఇన్ఫర్మేషన్ మాత్రమే మనం ఇస్తుంటాము. ఇక్కడైతే మీరు వచ్చి తీసుకోండి, బలవంతం అయితే ఎవ్వరు చేయరండి. ఇక్కడ dairyfarm వాళ్ళు చేయరు, మేము చేయం. మీకు నచ్చితేనే తీసుకోండి. మూడు పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకోండి. రేట్లు ఓకే అనుకుంటేనే తీసుకోండి. భయ్యా రేట్ కొంచెం ఫిక్స్ ఫిక్స్ రేట్ లేకే అభి
तो देखो मान सम्मान जरूर होगा, कोई कस्टमर आता है जरूर होगा।
జరూర్ ఓకే ఓకే
हाँ मान सम्मान फिर कोई फिक्स रेट नहीं है
ఫిక్స్ రేట్లు అయితే ఏం లేదు, మాట్లాడుకోవచ్చు. మీరు నచ్చిన గేదెని అయితే తీసుకొని మాట్లాడుకోండి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. థర్డ్ నెంబర్ buffalo తీసుకొస్తున్నారు, చూద్దాం. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. లోడ్ అయితే మొత్తం ఇరవై గేదెలు అయితే సేల్కున్నాయండి. భయ్యా ఏ బైసకి డీటెయిల్స్ బతా?
भैया। ये सेकंड लैक्टेशन में है।
సెకండ్ లాక్టేషన్ భయ్యా.
हाँ इसमें इसमें भी अभी ग्यारह से बारह लीटर दूध तैयार है,
ఓకే, అభి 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 Present.
अभी प्रेजेंट तैयार है।
Okay
transport में आते आते ही वन वीक का ट्रांसपोर्ट होता है अपना, उसमें भी ग्यारह से बारह लीटर अभी दूध तैयार है इसमें।
ఓకే, పదకొండు పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడైతే రెడీ అయినా చెప్తున్నారు. భయ్యా సుబే ఆయా ఏ లోడ్ పూరా లోడ్ సుబే బస్.
हाँ ये आज सुबह आया, ग्यारह दस भैंस आई, एक फुलका आया।
అచ్చా, చూసుకోవచ్చు.
हाँ
మనకైతే ఈ రోజు అయితే పది, మొన్న రెండు రోజుల ముందు అయితే ఒక పది గేదెలు అయితే వచ్చాయి. మొత్తం కూడా ఇరవై గేదెలు అయితే సేల్కున్నాయి. ఇక్కడ దీనికైతే పదకొండు పన్నెండు లీటర్లు అయితే పాలు ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. భయ్యా బచ్చాయే అది నిచే బచ్చాయే.
हाँ बच्चा है, दो भैंसों का बच्चा नहीं है बस, उसका एक का तो अभी मर रहा है।
ఓకే, రెండు గేదెలకు ఓకే అచ్చా, రెండు గేదెలకు లేదు, మిగతా అన్నిటికి కూడా దూడలు అయితే వచ్చాయి సేఫ్ కానీ కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది.
हाँ एक का पहले मर चुका है रास्ते में।
ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే అడుగుదాం. చూసుకోవాలంటే ఇక్కడ అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. సైజ్ చూసుకొని, హైట్ కూడా సైజ్ కానీ అన్ని కూడా చూసుకోండి. రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. భయ్యా ఏ బైన్స్ డీటెయిల్స్?
भैया ये सेकंड का है।
ఓకే,
हाँ इसमें बारह से तेरह लीटर दूध इसमें तैयार है अभी, अभी रेडी है
అభి రెడీ ఓకే, చూసుకోండి. మనకి ఇది రెండో ఈతలో ఉంది ఇప్పుడైతే మనకి. భయ్యా దూద్ దూద్ కిత్నే?
दूध इसमें अभी बारह से तेरह लीटर दूध तैयार है।
పన్నెండు పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా దారాలు చూసుకోండి. దారాలు చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయాలి. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ కూడా మనం అయితే ఒకసారి అడుగుదాం. భయ్యా ఏ బైన్స్ డీటెయిల్స్ బతాయే?
ये भी सेकंड लैक्टेशन है।
రెండో ఈత గేదె ఇది. పాలకి దూద్ కా కెపాసిటీ
दूध का कैपेसिटी इसका पंद्रह लीटर का है,
పంద్ర లీటర్. అభి రెడీ పది.
अभी रेडी है इसमें दस से ग्यारह लीटर।
వచ్చా పదకొండు పన్నెండు లీటర్లు అయితే మీరు చూసుకోండి. పది లీటర్లు కూడా ఇచ్చే గేదెలు ఉన్నాయి మనకి. పదిహేను లీటర్లు పాలు ఇచ్చే గేదెలు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. లక్ష ముప్పై ఐదు వేల నుంచి అయితే లక్ష అరవై వేల వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి రేట్ ఉంటాయి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అన్నీ కూడా మనకి రెండో ఈత మూడో ఈత గేదెలు ఎక్కువగా కనబడుతున్నాయి. దీని వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. భయ్యా ఏ ఏ బైసా డీటెయిల్స్ బతాయి? పో థర్డ్ లాక్టేషన్ పే హే.
ये थर्ड लैक्टेशन में है। हाँ, ग्यारह लीटर दूध अभी रेडी है इसमें।
అవి అవి పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చెప్పడం మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. దగ్గర ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయాలి. నాలుగు రూములు కూడా దారాలు చూసుకోవాలండి, వస్తున్నాయా లేదని చూసుకోవాలి. అన్నీ కూడా మనకి పది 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 పదిహేను రోజులు డెలివరీ అయిన గేదెలను కూడా మనకి చెప్తున్నారు ఇక్కడ. చూసుకోండి, దీని హైట్ కానీ సైజు కానీ మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ముప్పై ఐదు వేల నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అని కూడా మనకి చెప్పడం జరుగుతుంది. భయ్యా నీచే బచ్చి
नीचे ना बताता देख के एक मिनट,
ఠీకే ఠీకే. ఓ అన్నిటికి కూడా చాలా దూడలు అయితే పడా ఉంది.
पाड़ा ना पाड़ा नीचे।
ఓకే, అన్నిటికి కూడా దూడలు ఒక రెండు మూడు ఇటుకి లేవు, మిగతా అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని చెప్తున్నారు. భయ్యా ఏ బైసైడ్ ఫస్ట్ టైం తొలిత ఈ గేదె ఇది.
ये फर्स्ट टाइम है, ये फर्स्ट टाइमर।
ఓకే, తొలిత గేదె ఇది. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका तेरह से चौदह लीटर का है, ग्यारह दस ग्यारह लीटर अभी रेडी है इसमें।
పది పదకొండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. పది పదమూడు పదమూడు పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అని కూడా చెప్తున్నారు. తొలిత గేదె ఇది. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. అవురే ఏ బైసే ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఏ బైసా డీటెయిల్స్ బతాయి భాయ్?
ये भी ना थर्ड लैक्टेशन का है।
థర్డ్ లాక్టేషన్ ఏకే.
हाँ, इसमें चौदह लीटर दूध तैयार है अभी।
ఓకే, పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, మనం వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, చూసుకోవాలండి మీరు. ఫోర్టీన్ లీటర్స్ milk కెపాసిటీ గల బఫెల్లో ఇది. భయ్యా కిత్నా లాక్టేషన్ ఏ భాయ్?
ये थर्ड का जी,
Third lactation. Okay, third lactation ఇది చూసుకోవచ్చు. మనకి పదకొ పద్నాలుగు లీటర్లు అయితే పాలు రెడీగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. నాలుగు రూములు కూడా మీరు పాలు పిండుకున్న తర్వాతనే మీరైతే రేటు మాట్లాడుకోవాలండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. భయ్యా ఏ భైంసా డీటెయిల్స్ బతాయిए.
ये भी ना थर्ड लैक्टेशन है।
थर्ड लैक्टेशन. दूध का कैपेसिटी भाई?
दूध का कैपेसिटी इसका पंद्रह से चौदह से पंद्रह लीटर का है।
ఓకే, పద్నాలుగు పదిహేను లీటర్ల పాలు ఇచ్చేది. అభి కిత్నా దూద్ అయ్యా?
अभी इसमें ग्यारह से बारह लीटर दूध तैयार है।
ఓకే, పదకొండు పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు అని చెప్తున్నారు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే పద్నాలుగు పదిహేను లీటర్లను కూడా చెప్పడం జరుగుతుందండి. చూసుకోండి, ఇక్కడ రెండు రోజులు ఉండడానికి భయ్యా ఓ కిసాన్ ఒక रहने के खाने के कुछ व्यवस्था है?
हाँ, रहने का खाने का अपने पास सब सुविधा है।
ओके, वो दो तीन दो तीन तीन दिन रहने के।
दो टाइम रहो, तीन टाइम रहो, पूरी संतुष्टि हो जाए तब भैंस लेके जाओ।
हाँ ఓకే ठीक है।
हाँ, रहने का खाने का पूरा व्यवस्था अपने पास।
ఓకే, ఉండడానికి అయితే ఇక్కడ ఉండడానికి తినడానికి అయితే ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్తున్నారు. ఉండడానికి ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకైతే చెప్పడం జరుగుతుంది. భయ్యా ఏ బైసా కిత్నా లాక్టేషన్?
इसका सेकंड लैक्टेशन है।
సెకండ్ లాక్టేషన్, రెండో ఈత కదా. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చండి. రెండో ఈత. దూద్ కా కెపాసిటీ కిత్నా భాయ్?
दूध का कैपेसिटी इसका तो बारह से तेरह लीटर का है।
పన్నెండు పదమూడు లీటర్ల పాలు అయితే. అభి అభి కిత్నా దియా?
अभी इसमें दस लीटर दूध तैयार है।
దస్ లీటర్. ఓకే, పది లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. దీని దగ్గర పన్నెండు పదమూడు లీటర్ల milk కెపాసిటీ అని కూడా చెప్పడం జరుగుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా, మీరు మాట్లాడుకోవాలి. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవండి. తెలిసిన రైతులు, అందుకు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అన్నిటి కూడా దూడలు ఒక రెండు మూడింటికి అయితే దూడలు, మిగతా అటుకు అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుందండి. అన్నిటి కూడా దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా పాలు పాలు తీసే టైం అండి. అడ్డర్ చూసుకోవచ్చు మీరు. అన్నీ ఇప్పుడు ఇప్పుడు పాలు తీస్తారు. ఇప్పుడైతే ఈవినింగ్ టైం కాబట్టి మనకి పాలు అయితే తీయడం జరుగుతుంది. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు, చూద్దాం. అన్నీ కూడా haryana.
Haryana मेरा डिस्ट्रिक्ट जींद है, मैं जींद से हूँ।
ఓ
जींद और हिसार का पूरा भैंस आता अपने पास, जींद हिसार का।
ఓకే, జీంద్ హిస్సార్కా.
हाँ
ఓకే, జీంద్ హిస్సార్ నుంచి వస్తున్నాయని కూడా చెప్తున్నారు ఇక్కడ గేదెలు. haryana జీంద్ హిస్సార్ నుంచి అయితే మనకి ఈ రెండు జిల్లాల నుంచి.
ना, ये पिछले लोड का है।
ఓకే, ఫస్ట్ లోడ్. ఓకే, రెండు तीन
हाँ, ये इससे चार तीस चार पाँच दिन पहले लोड आया था, ये उसका है।
అచ్చా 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 ఓ దాంట్లో ఒక ఓకే, ఇది వరకు మొన్న వచ్చిన లోడ్లో రెండు మిగిలాయని చెప్తున్నారు.
हाँ, इसमें तेरह से चौदह लीटर दूध तैयार है।
ఇప్పుడైతే పదమూడు పద్నాలుగు లీటర్లు అయితే పాలు. అభి కిత్నా దూద్ దియా అభి?
अभी तेरह से चौदह लीटर, तेरह लीटर पक्का तैयार है जी।
తేరా లీటర్. ఓకే, పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. మీరు చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదివరకు మనకి మొన్న లోడ్ వచ్చాయంటే నాలుగు రోజుల ముందు, ఆ దాంట్లో అయితే ఈ రెండు అయితే ఉన్నాయని చెప్తున్నారు. మిగతా అన్ని కూడా సేల్ అయిపోయినాయంట. ఇప్పుడైతే మార్నింగ్ అయితే ఫ్రెష్ లోడ్ వచ్చిందండి. ఇక్కడ బుల్లు కూడా తీసుకొచ్చారండి లోడ్లో వచ్చేసి.
ये ढाई साल का है, दो दांत है।
డీటెయిల్స్ బతాయేనా? ఢాయి సాల్ కా దో దాంతే అభి చూసుకోవచ్చు.
हाँ, अभी अभी पूरा दो दांत है। देखो
రెండు పళ్ళ మీద ఉందని చెప్తా, రెండు పళ్ళ మీద ఉందండి బుల్ వచ్చేసి. భయ్యా మదర్ రికార్డ్ కొంచెం, mother milk record
milk record इसकी माँ का है अठारह से बीस लीटर का।
అట్టా సే అఠారా సే బీస్.
जी
ఓకే, పది ఇరవై లీటర్ల పాలు ఇచ్చేది అని కూడా మదర్ milk అయితే ఇరవై లీటర్లు అని కూడా చెప్తున్నారు. దీని హైట్ కానీ సైజు కానీ చూసుకోవచ్చు మీరు. హైట్ చాలా హెవీ, హై చాలా హెవీ సైజు, హైట్ కూడా చాలా బాగుందండి. బుల్ విషయంలో murra చాలా రింగ్ రింగు రింగు కూడా చాలా చిన్న చిన్న రింగ్ అండి. చూసుకోవచ్చు ఇక్కడ మనకి. భయ్యా ఏ సేల్కి వెళ్ళి అవైలబుల్ ఏ?
जी जी ये सेल के लिए अवेलेबल है ये।
ఓకే, సేల్కే సేల్కే ఉందంట. మీకు ఎవరికన్నా మనకి బుల్ కావాలన్నా కూడా డైరీ ఫామ్లో కంపల్సరీ బుల్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకోసమే బుల్ కూడా కావాలన్నా కూడా వీళ్ళైతే తెప్పించారు. సేల్కే సేల్కి అయితే ఉంది. భయ్యా క్యా క్యా ఉంటారు క్యా?
कीमत इसका वन सेवेंटी जी।
One seventy. ఓకే, ఫిక్స్ నా ఫిక్స్
देखो मान सम्मान जरूर होगा, कोई फिक्स फिक्स नहीं होता, हजार दो हजार की कोई बात नहीं है।
ఠీక్ ఠీక్ వన్ ఠీక్ వన్ సెవెంటీ అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే మనకి అబ్బాయి క్రాసింగ్ ఏమయ్యా?
हाँ, अभी क्रॉसिंग में है, क्रॉसिंग में स्टार्टिंग।
క్రాసింగ్ ఇప్పుడైతే క్రాసింగ్ చేస్తున్నాను కూడా చెప్తాను చెప్తున్నారు ఇక్కడ. చూసుకోవచ్చు, రింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. హైట్ కానీ సైజు కానీ మంచిగా ఉంది. చూసుకోండి, క్వాలిటీని బట్టి వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు ఈ బుల్ యొక్క రేట్ వచ్చేసి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇది సేల్కి ఉంది. బంద్ భయ్యా. భయ్యా ఏ మినీ మినీ కా డీటెయిల్స్ బతాయియే. మినీ బైసే కా రెండో ఈతలో ఉంది.
मीनी का ये सेकंड लैक्टेशन में है।
పాల దూద్ కా కెపాసిటీ భాయ్?
दूध की कैपेसिटी तो इसका चौदह से पंद्रह लीटर का है, बारह लीटर भी रेडी है।
ఓకే, పన్నెండు లీటర్లు ఇస్తే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్ని కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనకి మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె అయితే చాలా మందికి అయితే ఈ బ్రీడ్ గురించి తెలుసు. ఇది పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. బంద్ భయ్యా.
बंद भाई।
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా సమానంగా చూసుకోవాలండి. మీరు గ్యాప్ చూసుకోవాలి, దాని అడ్డర్ క్వాలిటీ, పాలు రొమ్ములు వస్తున్నాయా లేదా, పాలని ఆ రొమ్ముల నుంచి పాలు వస్తున్నాయా లేదా చూసుకోవాలి.
हे
నాలుగు రొమ్ముల నుంచి కూడా పాలు అయితే చూసుకోవాలి. ఇంకొక ఇంకో ఇవి కూడా మనకి నాలుగైదు రోజులు అవుతుంది. అటు సైడ్ ఉన్నాయేమో ఈ మార్నింగ్ దిగేయండి. మొత్తం ఇరవై గేదెలు అయితే సేల్కున్నాయి. ప్రజెంట్ మనం పెద్ద గోల్కొండలు ఉన్నామండి. Haryana Murrah dairy farm, అరే haryana Murrah డైరీ ఫామ్లో ఉన్నామండి.
Haryana Murrah dairy farm.
ఇక్కడ రవీందర్ బాయ్ ఉన్నాడు. రవీందర్ బాయ్ వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది. డైరెక్ట్ కాల్ చేసి భయ్యా ఏ బై ఏ బైసా డీటెయిల్స్
ये फर्स्ट लैक्टेशन में है।
ఫస్ట్ టైమరే క్యా? ఓహో,
हाँ, इसमें तेरह लीटर दूध तैयार है, अभी तेरह लीटर दूध तैयार है इसमें।
అభి తేరా లీటర్ దూద్ దియా. పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ అండి, తొలిత గేదె ఇది కనబడుతుంది కదా. భయ్యా క్యా కీమతే? ఏ One twenty five లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది దీని యొక్క రేటు.
कीमत इसका one twenty five.
వాళ్ళు చెప్పడం రేటు ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునేది అనమాట ఉంటుంది. పన్నెండు పదమూడు లీటర్లు అయితే పాలు ఇస్తుంది. వాళ్ళు one lakh twenty five thousand చెప్తున్నారు, లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పారు. ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవాలి రేటు. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, అన్నిటి కూడా చాలా బాగున్నాయండి సైజు విషయానికి వస్తే. ఇంకొక భయ్యా ఏ ఏ బడా సైజ్ బడా buffalo
हाँ, ये भैया बड़ा buffalo है, ये थर्ड लैक्टेशन का है।
భయ్యా థర్డ్ లాక్టేషన్. ఓకే, మూడో ఈతలో ఉంది. సైజు పెద్దగా ఉందండి ఈ గేదె, సైజు అయితే పెద్దగా ఉంది. దీనికి అడ్డర్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. భయ్యా దూద్ కిత్నా అభి?
दूध इसमें बारह लीटर तैयार है अभी।
పన్నెండు పదమూడు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. మూడో ఈత గేదె ఇది. బచ్చా నీచే?
हाँ, बच्चा है, पाड़ा है नीचे, पाड़ा मे, मेल काफ है नीचे, मेल।
అచ్చా, మనకైతే మేల్స్ ఫీమేల్స్ రెండు ఉన్నాయని చెప్తున్నారు. మేల్ కాఫ్ ఉంది దీనికైతే. అన్ని కూడా మనకి దూడలు ఉన్నాయి. ఒక రెండు మూడు ఇంటికైతే దూడలు లేవని చెప్తున్నారు. దారిలో అయితే దూడలు వచ్చడానికి అయితే కొంతమంది దూడలు అయితే కొన్ని చనిపోతుంటాయి మధ్యలో, అందుకోసమనే కొన్ని దూడలు అయితే సేఫ్గా తీసుకొచ్చారంట వీళ్ళు. ఇక్కడ అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, గేదెల యొక్క అడ్డర్ క్వాలిటీలు కూడా చూసుకోవడం జరుగుతుంది. మొత్తం కూడా మనకి భయ్యా ఓ కిత్నా సే కిత్నా లీటర్ తక్ అభి ఓ బైసే పూరా బైసే
वो भैंस है वो इसमें अभी तो बारह बारह तो रेडी है।
బారా బారా రెడీ
हाँ, वो पंद्रह से सोलह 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 सत्रह लीटर तक कैपेसिटी का भैंस है वो।
సోలా సత్రా లీటర్. ఓకే, అన్ని కూడా పదహారు పదిహేను లీటర్ల పాలు ఇచ్చే చేతులు. ఏ బైసే డీటెయిల్స్ బతాయి?
ये सेकंड लैक्टेशन में है बढ़िया।
సెకండ్ సెకండ్ టైం వరకే
हाँ, इसमें बारह लीटर अभी इसमें तैयार है।
పన్నెండు లీటర్ల పాలు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనకి క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది. పన్నెండు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. రైతులు ఎవరైనా వచ్చి ఇక్కడ పాలు చూసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోండి. రేట్ అయితే మనకి ఎక్కడ కూడా ఫిక్స్ ఏమి ఉండదండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నిటి కూడా మంచిగా ఉన్నాయండి. క్వాలిటీ సైజ్ అయితుంది, క్వాలిటీ అయితుంది. మేము చెప్పడం కాదు, మీరు చూసుకోండి. ఇక్కడ అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. haryana murra డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్. ఇంకొక గేదె తీసుకొస్తున్నారు. ఏ బడా సైజ్, ఇది కూడా పెద్ద గేదె. భయ్యా ఓ ఏ బై సైడ్ డీటెయిల్స్ బతాయి?
ये थर्ड लैक्टेशन में है।
థర్డ్ లాక్టేషన్ భాయ్.
हाँ, थर्ड लैक्टेशन में है ये।
दूध का कैपेसिटी कितना भाई?
इसमें अभी चौदह लीटर दूध तैयार है, अभी तैयार है चौदह लीटर दूध।
అభి చౌదా లీటర్, పద్నాలుగు లీటర్లు అయితే పాలైతే పిండి చూసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి.
हाँ,
పద్నాలుగు లీటర్.
सोलह से सत्रह लीटर दूध देगा ये।
అచ్చా, యాక్చువల్ milk కెపాసిటీ అయితే పదహారు పదిహేను లీటర్లు అని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం పదమూడు పద్నాలుగు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని కూడా చూ చెప్తున్నారు. ఇక్కడ రవీంద్ర భాయ్ అయితే మనకి haryana murra dairyfarm నుంచి అయితే మాట్లాడుతున్నారు. ఇక్కడ పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్ అయితే చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ఫామ్ వచ్చేసి. మీరు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉందండి, వీళ్ళకైతే మెసేజ్ పెట్టినా కూడా వాళ్ళైతే లొకేషన్ అయితే వేయడం జరుగుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.